హలో హాయ్ అండి, welcome to our channel Raka Rakala Ruchulu. ఈరోజు వీడియోలో నేను వర్షాకాలంలో సాయంత్రం పూట చక్కటి వేడివేడి బజ్జీలు సింపుల్గా స్టఫింగ్ ఏమి లేకుండా ఎలా వేసుకోవచ్చో వేసి చూపిస్తాను, రండి చూద్దాం. ముందుగా మిరపకాయలను ఇలా మధ్యలోకి ఘాట్లు పెట్టుకొని అందులో ఉన్న సీడ్స్ అన్నీ తీసేయండి. తీసేసి మిరపకాయలన్నింటినీ పక్కన పెట్టుకొని బాండీలో బజ్జీలు వేయించుకోవడానికి సరిపోయేంత నూనె పెట్టుకొని స్టవ్ వెలిగించుకోండి. ఈలోపు నూనె వేడెక్కుతూ ఉంటుంది. ఈలోపు పిండిని కలుపుకుందాం రండి. శనగపిండి ఒక కప్పు తీసుకొని 2-3 చెంచాల వరిపిండి, అందులో ఒక స్పూన్ సాల్టు, పావు చెంచా పసుపు, వాము వేసుకొని ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని పిండిని కొంచెం జారుగా కలుపుకోండి. ఇలా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఏలు పిండిలో ముంచితే ఇలా అంటుకునే విధంగా కలుపుకోవాలి. తర్వాత వేడెక్కిందో లేదో నూనె చూసుకొని అందులో కొంచెం పిండి వేసుకొని చూడండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా పచ్చిమిర్చిని పిండిలో ముంచుకొని ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోండి. ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వేసుకుంటూ తర్వాత గెరిటతో తిప్పుకుంటూ ఉండండి. ఒకే వైపు అన్నీ మాడకుండా కలర్ రాకుండా అన్ని వైపులా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి టిష్యూ పేపర్ పెట్టుకొని వేసుకోండి. ఒక ప్లేట్లోకి ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే వేడివేడి బజ్జీలు ఈ వర్షాకాలం సాయంత్రం ఎంతో సూపర్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you.